ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గ కన్వీనర్ చెరుకూరి చలపతిరావు పార్టీ నాయకులు జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కన్వీనర్ చెరుకూరి చలపతిరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ నేత చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం ఖాయమని అన్నారు. చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేశారని అన్నారు.
ఇప్పుడు అయిపోయిందిగా.
నాకు తెలవదు కాస్త, నేను మొన్న ఎతికిలాగా ఏడ దొరకలే నాకు. నాకు దొరకలేదు.
ఒక్కసారి మేము రెడీ అయిన దాకా చూడండి, ఒకసారి చూడండి. రెడీ అంతే ఉండండి. ఒక నిమిషం చూసుకోండి, ఒక నిమిషం చూడు.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి telugu desam party, వర్ధిల్లాలి telugu desam party, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఓకే,
పెట్టాలి కొంచెం కొంచెం ఎంత క్రీమ్ ఎంత పెట్టమంటే సరిపోవాలి.
మీ బ్యాగ్ చూపెడితే మాకు.
ఈరోజు జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నాం. తెలుగుదేశం ఆఫీసులో నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ అందరూ జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపు మే పదమూడవ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయాలని ఈ పుట్టినరోజు సందర్భంగా అందరం కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో దిగ్విజయంగా జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కోరుకుంటాము.